ధన్యవాదములు అధ్యక్ష, నాకు మాట్లాడేదానికి అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ఇదివరకు విజన్ 2020 అంటే నేను కూడా అబ్జర్వ్ చేశాను అధ్యక్ష. అప్పుడు నేను ఏదో ఇంకా కాలేజ్ అయ్యి ఏదో బిజినెస్లో ఉన్నాం. అరే 20 సంవత్సరాల ముందు విజన్ ఏంటా అనుకున్నా. కానీ తర్వాత రాను రాను చూస్తే అధ్యక్ష, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు విజన్ 2020 డాక్యుమెంట్లో పేర్కొన్నటువంటి విషయాలన్నింటినీ కూడా తూచా తప్పకుండా జరిగినాయి అధ్యక్ష. అంటే that is the visionary leader ఉంటే, ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఒక విజనరీ లీడర్ ఉంటే రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు భవిష్యత్తు కూడా, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా ఎంత ఉజ్వలంగా ఉంటుందా అనేది అదొక నిదర్శనం అధ్యక్ష. తర్వాత మనకి 2014 రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 19 వరకు కూడా ఎన్నో కలలు కన్నాము. కలలు కనిన తర్వాత ఒక దుర్మార్గపు ప్రభుత్వము వైఎస్ఆర్సిపి అనే ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వచ్చిన మలాన సర్వనాశనం అయిపోయింది అధ్యక్ష. ఒకవేళ వైఎస్ఆర్సిపి అంతకుముందు వేరే వాళ్ళు నేతృత్వంలో వచ్చి ఉండి ఉంటే ఇంత విధ్వంసం జరగకపోను అధ్యక్ష. ఇంత విధ్వంసం జరగకపోను, జరగటానికి అవకాశం లేదు. ఎందుకంటే అది కేవలము జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే విధ్వంసం చేయటానికి నెంబర్ 1 అధ్యక్ష. విధ్వంసము, దోపిడీ, ఎక్కడ చూసినా కూడా అరాచకాలు అవన్నీ జరిగినాయి అధ్యక్ష. అధ్యక్ష, మన అదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల అదృష్టము కూటమి ప్రభుత్వం అధ్యక్ష. chandrababu naidu గారు, అట్లాగే గౌరవ పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మూడు పార్టీలు కలిసి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి, అట్లాగే రాష్ట్ర ప్రజల సహాయ సహకారాలతోటి అధ్యక్ష మళ్ళీ ఒక స్టేజ్కి తీసుకురావటానికి పూర్తి ప్రయత్నము చేస్తున్నారు అధ్యక్ష. పూర్తి ప్రయత్నము చేస్తున్నప్పుడు దానికి ఒక లీడర్ ఉండాలి అధ్యక్ష. ఆ లీడరే మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అధ్యక్ష. ఆయన పైన ఉన్న ఎంతో మంది ఆశలతోటి రాష్ట్ర ప్రజలే కాకుండా భారతదేశంలో ఉన్న తెలుగువారు, అట్లాగే ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు కూడా అధ్యక్ష ఎంతో నమ్మకం ఉంది అధ్యక్ష chandrababu naidu గారి మీద. అందుకే chandrababu naidu గారు విజన్ 2047 ఏదైతే రూపకల్పన చేశారో, ఇదివరకు 2020 రూపకల్పన చేసినప్పుడు పెదివి ఏ విధంగా విరిసేవారో అటువంటిది ఎక్కడా కూడా లేదు అధ్యక్ష. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో చేసేదానికి పూర్తి అవకాశం ఉంటుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఇది జరుగుతుందనేది ఒక్క నిమిషం సార్, విజయ్ కుమార్ దయచేసి ప్లీజ్, ఫ్లో పోతుంది అందుకంటే ఏం లేదు. తప్పనిసరిగా అధ్యక్ష, స్వర్ణాంధ్ర విజన్ 2047 అంటంతోటే గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు వచ్చారు అధ్యక్ష. కాబట్టి ఈ విజన్ ఉండాలి అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండాలి, chandrababu naidu గారే ఉండాలి. దీనికి సరి అయిన వ్యక్తి, సరి అయిన నాయకుడు ఆంధ్ర రాష్ట్ర పురోభివృద్ధికై మళ్ళీ కష్టపడి ఆ విజన్ కూడా ఉండాలి. కష్టపడాలంటే నేను కష్టపడతాను, కానీ ఇప్పుడు అది పెద్ద కష్టపడినా మనకేమీ విజన్ ఏమీ అంత విజన్ లేదు అధ్యక్ష. నాకు వ్యక్తిగతంగా భారతీయ జనతా పార్టీకి అయితే విజన్ ఉంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు విజన్ తోటే మళ్ళీ వికసిత్ భారత్ 2047 అంటే 2047 అని దేశంలో ఏ విధంగా భారతదేశ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి, భారతదేశ గౌరవం కూడా ఎక్కడికో తీసుకుని వెళ్ళాలి అనే భావనతోటి ఇదివరకు కాంగ్రెస్ పరిపాలనలో భారతదేశ గౌరవం అంతా కూడా పోయింది అధ్యక్ష. ఎక్కడైనా ఇంటర్నేషనల్లో భారతీయుడంటే గౌరవం లేనటువంటి పరిస్థితి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడికి కూడా ఇంటర్నేషనల్గా గౌరవం అనేది వచ్చింది అధ్యక్ష. అట్లాగే దేశాది నేతల్లో కూడా, ప్రపంచ స్థాయి నేతల్లో కూడా మన భారత ప్రధాని ఒక నేతగా ఉన్నారంటే మనం చాలా గౌరవంగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, మనం ఎంతో గర్వపడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, భారతదేశంలోనే ఎంతోమంది చీఫ్ మినిస్టర్స్ ఎంతోమంది ఉన్నారు. అటువంటి చీఫ్ మినిస్టర్స్ ఎన్డీఏ ప్రభుత్వ కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తి గౌరవ chandrababu naidu గారు అధ్యక్ష. ఈ గౌరవము దేని గురించి వచ్చింది అధ్యక్ష? కేవలము సీట్ల గురించో లేకపోతే ఓట్ల గురించో కాదు అధ్యక్ష. ఇది విజన్. విజన్ ఉన్న వ్యక్తిని చూసి గౌరవం వస్తుంది. అట్లాగే దేశంలోనే ప్రపంచంలోనే chandrababu naidu గారికి ఒక గౌరవం ఉంది, ఒక భక్తిభావం ఉంది ఆయన అంటే. అట్లాగే అధ్యక్ష, ఈ సందర్భంలో అధ్యక్ష, నాకు తెలుసుండి ప్రపంచ స్థాయి వ్యక్తుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అట్లాగే chandrababu naidu గారికి ఉంది అధ్యక్ష. తెలుగువారిలో chandrababu naidu గారు ప్రపంచంలో ప్రతి ఒక్క తెలుగు వారికి ఆయనంటే గౌరవం. అందుకే దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు chandrababu naidu గారిని అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు పెట్టినప్పుడు అధ్యక్ష, కేవలము ధర్నాలు లేకపోతే నిరసన జ్వాలలు ఇక్కడే కాదు అధ్యక్ష, భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లో 146 దేశాల్లో ఆయనకి మంచి జరగాలి అని చెప్పి ఉద్దేశంతో చేసిన విధానం చూస్తే ఎక్కడా కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదవుతుంది అధ్యక్ష. ఒక chandrababu naidu గారికే అది దక్కుతుంది. ఎందుకంటే ఆయన పైన ఉన్న ప్రేమ, అభిమానము, అట్లాగే నమ్మకం మూలాన ఆ విధంగా జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, టైం అయిపోయింది అధ్యక్ష, ఇంకా స్టార్ట్ అయిపెట్టలేదు నేను,
3 నిమిషాలు ఉంది.
స్టార్ట్ అవ్వలేదు. నేనేమి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారిలాగా 3 నిమిషాల్లోనో 3 రోజుల్లోనో మొత్తం 20 సంవత్సరాల విజన్ రాసేదానికి లేకపోతే చెప్పేదానికి నాకు అవకాశం లేదు అధ్యక్ష. ఎందుకంటే ఆయనకున్న విజన్ వేరు, నాకున్నది విజన్ వేరు అధ్యక్ష. అధ్యక్ష, what ever it is, మీరు ఇచ్చిన టైంలో నేను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. మరీ టైం తక్కువ ఇచ్చిన వలన బీపీ పెరిగిపోతుంది అధ్యక్ష నాకు.
చేయాలి.
అధ్యక్ష, మనకి $3,200. I'm not trying to repeat the same thing, but the public should know what is vision 2047 and who can do it. Definitely chandrababu naidu garu will do it, and we have the highest hopes and everybody has to agree for it. There is no other option. కానీ చిన్న కండిషన్ ఏంటంటే, రాష్ట్ర ప్రజలు కూడా దుర్మార్గపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని పొరపాటుని కూడా ఎక్కడా కూడా అధికారంలోకి కానీ చిన్న చిన్న లెవెల్స్లో కార్పొరేషన్లో కూడా అధికారంలో రాకుండా దూరంగా పెడితేనే తప్ప ఈ విజన్ 2047ని పూర్తి ప్రయత్నము సక్సెస్ఫుల్గా 100కి 100% ఇంప్లిమెంట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని దూరంగా పెట్టవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలకు కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, $3,200 మనకి ఉన్న రాష్ట్రానికి ఉన్న తలసరి ఆదాయాన్ని $42,000 అంటే almost more than 10 times. Even if we go up to 10 times also, it is one of the greatest success అధ్యక్ష. ఇది దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. At least whatever the 42,000 కొంచెం 10% అటు ఇటు వచ్చినా అది చేయొచ్చు. అట్లాగే మొన్న ఏదో ప్రోగ్రాంలో అనుకున్నాం అధ్యక్ష, ఎవరో చెప్తున్నారు పెద్దలు, అంటే 47 విజన్ ఏంటి, ముందు విజన్ కూడా ఉండాలి కదా అనేది. తప్పనిసరిగా ముందు విజన్ ఉంది. ఈ ముందు ఏదైతే 29 వరకు చూపించిన అనుకున్న ఆచరణలో వచ్చి తర్వాత కూడా ఎప్పుడన్నా లాంగ్ విజన్ లేకపోతే అధ్యక్ష, షార్ట్ విజన్లో ఉన్న వ్యక్తులకైతే ఊరికే ఏదో స్వార్థంతో ఉంటుంది. Short vision will be for the selfish people. Long vision 2047 will be the people of greatness who is going to be in the records and the history of entire Andhra Pradesh, that is Chandrababu Naidu garu అధ్యక్ష.
అధ్యక్ష, ఇంకొకటి చెప్తున్నా, నేను ఏదో chandrababu naidu గారిని పొగడ్తలతోటో లేకపోతే ఏదో మాట్లాడాలనేది కాదు. My point is I will talk exactly to the point and my personal perception ఏదైతే కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తాను, తప్పు అయితే తేడా ఉంటే కరెక్ట్ చేసుకోమని చెప్తాం అధ్యక్ష. But I'm 100% sure with this vision డెఫినెట్గా we're going to reach the new heights అధ్యక్ష. అధ్యక్ష, ఈ విజన్లో అన్నీ చెప్పారు, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు ఎక్కడైనా సరే అసలు రాష్ట్రంలో ఉన్న ఇండస్ట్రీస్ని బయటికి పంపించేసిన ఘనత, ఉన్న ఇండస్ట్రీస్ని అమర్ రాజా బ్యాటరీస్ లాంటి సంస్థల్ని బయటికి పంపించేసిన ఘనత మనకు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష. అటువంటి పరిస్థితుల్లో అసలు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండాలా పోవాలా, ఇతర దేశాలకి పోవాలా, ఇతర రాష్ట్రాలకి పోవాలా అనుకునే సమయంలో అధ్యక్ష chandrababu naidu గారు వచ్చారు అధ్యక్ష. వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ విషయంలో అధ్యక్ష మనకి వచ్చిన కమిట్మెంట్స్ కానీ, మనకు వచ్చిన కమిట్మెంట్స్ మన ఇండస్ట్రీస్కి ఇన్వెస్ట్మెంట్స్ అధ్యక్ష 6,30,000 అధ్యక్ష. 6,30,000 రూపాయలు కాదు అధ్యక్ష, 6,30,000 కోట్ల రూపాయలు 1 year, less than 1 ఇయర్లో తెచ్చే ఘనత, తెచ్చే నమ్మకము. డబ్బులు పెట్టాలంటే ఎవరో వచ్చి పెట్టారు అధ్యక్ష. అక్కడ ఉన్నవాళ్ళు ఎవరు, ఆ రాష్ట్రంలో ఎవరున్నారు, ఆ రాష్ట్ర భవిష్యత్ ఏంటి, అవన్నీ చూసి కానీ ఇండస్ట్రీస్ రావు అధ్యక్ష. అటువంటిది chandrababu naidu గారు నేర్పరితనంతో, అంటే భారతదేశంలో ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఒకటే కాదు అధ్యక్ష, చాలా రాష్ట్రాలు ఉన్నాయి. అయినా నేర్పరితనంతో ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వలన ఈ ఇన్వెస్ట్మెంట్స్ కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ అయ్యింది అధ్యక్ష. ఇప్పుడు నిజంగా అత్యంత అద్భుతమైన ఫాస్ట్గా వెళ్ళటానికి మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. అట్లాగే మనకు వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ మమ్మల్ని తలూపేస్తారు అప్పుడే అయిపోయింది, 2 minutes sir, దయచేసి 2 మినిట్స్.
please రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరి గురించి మాట్లాడుతున్నారో ఆయన వచ్చిన తర్వాత ఆయన చెప్తారు కదా.
ఆయన గురించి ఆయన చెప్పుకోలేరు అధ్యక్ష. అరే రాష్ట్ర భవిష్యత్తు నా గురించి నేను చెప్పుకోగలిగినా చెప్పండి, నేను లావుగా ఉన్నాను నేను చెప్పుకోగలిగినా, మీరు చెప్తున్నారు లావుగా ఉన్నానని. అట్లాగా మనకున్న మనం whatever is the fact we're talking అధ్యక్ష, we're talking the facts, we're talking the facts అధ్యక్ష. I will try to close in 2 minutes. So మన రాష్ట్రానికి అధ్యక్ష చాలామందికి తెలియదు, చాలామందికి టీవీ చూసిన ప్రజలకి కూడా ఏంటో ఏదో విజన్ 2047 2247 ఏంటో అనేది అనుకుంటారు అధ్యక్ష. కానీ దానికి అచీవ్ అవటానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా అంతకుముందు ఎక్కడ అప్పులు పుట్టక తాకట్లు పెట్టి మన రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని తాకట్లు పెట్టి తీసుకొచ్చిన ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. అటువంటిది మనం one of the first green field capital కడుతున్నాం అధ్యక్ష. ఏదో చిన్న క్యాపిటల్ కాదు, this the biggest capital in entire country. We are going to build a biggest city in the entire country అధ్యక్ష, ఇన్ గ్రీన్ ఫీల్డ్ సిటీ. అటువంటిది ఎవరికి సాధ్యమవుతుంది? కేవలం ఒక విజన్ ఉన్న లీడర్ ఉన్న మలాన అధ్యక్ష. ఆ విజన్ ఉన్న లీడర్ chandrababu naidu గారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, బ్యాంక్స్ నుంచి తాకట్లు పెడితేనే కానీ అప్పులు ఇవ్వనటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు బ్యాంకర్స్ వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి, ఏడీబీ దగ్గర నుంచి, అట్లాగే హడ్కో నుంచి కూడా మేము దీంట్లో ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి ముందుకొచ్చి ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్నారంటే నార్మల్ సామాన్యుడు ఓటు వేసేదానికి ఎంత నమ్మకంతో ఓటు వేస్తారో, అట్లాగే అప్పులు ఇచ్చే పెద్ద పెద్ద నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానీ, లేకపోతే ఇంకా పెద్ద వరల్డ్ బ్యాంక్స్ కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ అప్పులు ఇస్తున్నారంటే వాళ్ళు ఫుల్గా స్టడీ చేసి మొత్తం వారు అసలు ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఎలాగుంటుందని చెప్పి చేస్తేనే కానీ అప్పులు ఇవ్వరు అధ్యక్ష. అటువంటి పరిస్థితుల్లో అక్కడ 11,000 కోట్లు హడ్కో నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి 15,000 కోట్లు అధ్యక్ష. అలాగే మొత్తం టోటల్ అయితే ఇంక్లూడింగ్ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి అయితే 26,000 కోట్లు అధ్యక్ష. ఇది ఒకటే కాకుండా అధ్యక్ష, అమరావతి టు హైదరాబాదు అన్ని రకరకాల రింగ్ రోడ్స్ వేలాది కోట్ల రూపాయలు దీంట్లో మనకు వస్తున్నాయి అధ్యక్ష. మనకు తప్పనిసరిగా ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు, స్వర్ణాంధ్ర విజన్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ఏదైతే రూపకల్పన చేశారో అధ్యక్ష, అది తప్పనిసరిగా నెరవేరుతుంది. మీరు ఇంకా మాకు టైం లేదు కాబట్టి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి క్లోజ్ చేస్తున్నాం అధ్యక్ష.
16 నిమిషాలు తీసుకున్నారు సార్.
ఏదైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే విజన్ చూపించారో ఆ విజన్ని దీంట్లో ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడానికి అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఎందుకంటే అధ్యక్ష, మన తెలుగు వారు ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ నుంచే అత్యంత మేధావులు పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేస్తున్నారు. వారి సహాయ సహకారాలు కూడా తీసుకుని తప్పనిసరిగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మనకు ఒక విజన్ 2047ని మనము ఫుల్ఫిల్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అందులో అధ్యక్ష ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది 35% of the people have settled in US and other places అధ్యక్ష. వాళ్ళంతా పెద్ద కంపెనీస్లో ఉన్నారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేక ధన్యవాదములు అధ్యక్ష. నమస్కారం.
ఇప్పటి వరకు అందరూ విజన్ 2047 అంటే వారి అభిప్రాయం కాకుండా అందరూ గౌరవ ముఖ్యమంత్రి గారి పేరే చెప్పారు. ఇప్పుడు సాక్షాత్తు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్ 2047ని మనందరికీ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ ఆయన 2047 అంతరంగాన్ని ఆవిష్కరిస్తారు.